ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. గురువాయుపురాధీశం విష్ణుం నారాయణం హరిం వాసుదేవం జగన్నాథం కృష్ణం వందే జగద్గురుం. నారాయణ భట్టతిరికృతం శ్రీమన్నారాయణీయం. సాంద్రానందావబోధాత్మకం అనుపమితం కాలదేశావధిభ్యాం నిర్ముక్తం నిత్యముక్తం నిగమశతసహస్రేణ నిర్భాస్యమానం అస్పష్టం దృష్టమాత్రే పునరురుపురుషార్థాత్మకం బ్రహ్మతత్వం తత్తావద్భాతి సాక్షాత్ గురుపవనపురే హంతభాగ్యం జనానాం. కృష్ణ. తృతీయ స్కంధ పరిచ్ఛేదం ఎనిమిదవ దశకం ప్రళయానంతర జగత్ సృష్టి. మూడవ రాగం. ఏవం తావత్ ప్రాకృత ప్రక్షయాంతే బ్రా బ్రాహ్మే కల్పే హ్యాదిమే లబ్ధ జన్మ బ్రహ్మా భూయస్తత్వత్త ఏవాప్యవేదాన్ సృష్టిం చక్రే పూర్వకల్పోపమానాం. కృష్ణ. ప్రభు, మహాప్రళయము జరిగిన తర్వాత బ్రహ్మకల్పము ప్రారంభమగును మగును. ఆ బ్రహ్మకల్పము యొక్క ప్రారంభ సమయమున బ్రహ్మదేవుడు పైన పేర్కొన్నట్లు నీ వలన జన్మించినాడు. అట్లే నీ యొక్క అనుగ్రహం వల్లనే వేదములను పొంది అంతకు ముందున్న కల్పమున ఉన్నట్లు సృష్టి చేయుటకు మొదలుపెట్టెను. సోయం సోయం చతుర్యుగ సహస్రమితాన్యహాని తావన్మితాశ్చ రజని బహుశో నినాయ నిద్రాత్యసౌ త్వయి నిలీయ సమం స్వసృష్టైః నైమిత్తిక ప్రళయమాహురతోస్య రాత్రిం. కృష్ణ. స్వామి, వేయి చతుర్యుగముల పరిణామ పరిమాణము గల కాలము బ్రహ్మకు ఒక పగలు, అంతే పరిమాణము గల కాలము ఆయనకు ఒక రాత్రి. అంటే వేయి చతుర్యుగములు అంటే, చతుర్యుగము అంటే కృత త్రేత ద్వాపర కలియుగముల సమ్మేళనం ఒక ఒక చతుర్యుగం. అటువంటి వేయి చతుర్యుగముల పరిణామము పరిమాణము గల కాలం బ్రహ్మకి ఒక పగలు.
అంతే పరిణా పరిమాణము గల కాలము ఆయనకు ఒక రాత్రి, అంటే రెండు వేల చతుర్యుగములు గడవాలన్నమాట. ఇంతవరకును ఆయనకు ఇట్టి పగళ్ళు రాత్రులు ఎన్నో గడిచిపోయినాయి. రాత్రుల యందు అతడు తాను సృష్టించిన చరాచర జగత్తుతో పాటు నీలో విలీనమై నిద్రిస్తూ ఉంటాడు. బ్రహ్మదేవుడు ఇట్లా నిద్రించి ఉండు రాత్రిని నైమిత్తిక ప్రళయము అని అంటారు. అస్మాదృశాం పునర్ పునరహర్ముఖ కృత్యతుల్యాం సృష్టిం కరోత్యనుదినం సభవత్ప్రసాదాత్ ప్రాగ్బ్రాహ్మకల్పజనుషాం చ పరాయుషాం తు సుప్త ప్రబోధన సమాస్తి తథాపి సృష్టి. కృష్ణ, రాత్రి గడిచిన తర్వాత నిద్రలేచి మనము నిత్యకృత్యములను ప్రారంభించినట్లు బ్రహ్మదేవుడు నైమిత్తిక ప్రళయము తర్వాత మీ అనుగ్రహం వలన పునఃసృష్టి చేయుటకు ఆరంభించును. భృగు మహర్షి మొదలైన చిరంజీవులు బ్రహ్మ వలనే నిద్రింతురు మరియు మేల్కొందురు. వారికి పూర్వస్మృతి ఉండును, ఇతర జీవులకు ఆ స్మృతి ఉండదు. పంచాశదబ్దమధునా స్వవయోర్ధరూపం ఏకం పరార్ధమతివృత్య హి వర్తతే సౌ తత్రాంత్యరాత్రి జనితాన్ కథయామి భూమన్ పశ్చాద్దినావతరణే చ భవద్విలాసాన్. కృష్ణ, ప్రస్తుతము బ్రహ్మదేవుని వయసులో సగమైన ఏబది సంవత్సరములు గడిచిపోయినవి. దీనిని పరార్థం అంటారు. ఈ మొదటి పరార్థము గడిచిన పిమ్మట పగలు ప్రారంభమగుచున్నప్పుడు నీవు ప్రదర్శించిన విలాసములను అంటే సృష్టి విషయమును ప్రస్తుతము వర్ణించు వర్ణి వర్ణిస్తాను అంటూ శ్రీ నారాయణ భట్టాద్రి గారు చెప్తున్నారు. ది దినావసానేథ సరోజయోని సుషుప్తి కామస్త్వయి సన్నిలిల్యే జగంతి చద్వజ్జఠరం సమీయుః తదేదమేకార్ణవమాస విశ్వం. కృష్ణ, బ్రహ్మదేవుని మొదటి పద పరార్థము యొక్క చివరి పగలు గడిచిన తర్వాత రాత్రి అయినప్పుడు అతడు నిద్రపోదలిచి నీ యందు విలీనమయ్యను. ఆ సమయమున సమస్త లోకములు నీ యందే విలీనమైనవి, అంటే శ్రీమన్నారాయణుని యందే లయమైపోయినాయి. అప్పుడు విశ్వమంతయు జలమయమై ఉండెను. తవైవ వేషే ఫణిరాజిశేషే జలైకశేషే భువనే స్మ శేషే ఆనంద సాంద్రానుభవ స్వరూప స్వయోగ నిద్రా పరిముద్రితాత్మా. కృష్ణ, విశ్వమంతయు జలమయమై ఉండగా నీ యొక్క అంగభూతమైన శేషతల్పముపై పరుండి పరమానంద స్వరూపుడవగు నీవు యోగ నిద్రయందు మునిగి ఉంటివి. కాలాఖ్య శక్తిం ప్రళయావసానే ప్రబోధయేత్యాదిశతాఖిలాదౌ త్వయా ప్రసుప్తం పరిసుప్త శక్తి వ్రజేన తత్రాఖిల జీవధామ్నా. కృష్ణ, ఓ శ్రీమన్నారాయణ, ప్రళయ సమయమందు సమస్త శక్తులు నీలో విలీనమగును. ఆ సమయమున సమస్త జీవులకు ఆశ్రయమైన నీవు కాలశక్తితో ఈ ప్రళయము చివర నన్ను లేపు అని ఆజ్ఞాపించి నిద్రపోయావు. చతుర్యుగాణాంచ సహస్రమేవం త్వయి ప్రసుప్తే పునరద్వితీయే కాలాఖ్యశక్తి ప్రమద ప్రబుద్ధ ప్రాబోధయ త్వాం కిల విశ్వనాథ. కృష్ణ, ఓ జగన్నాథ, నీవిట్లు ఒంటరిగా శేషతల్పముపై వేయి మహాయుగములు, కృతాది నాలుగు యుగములను ఒక మహాయుగం అంటారు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, కృత కృత త్రేతా ద్వాపర కలియుగములు నాలుగు యుగాల్ని, అటువంటి మహాయుగములు వేయి మహాయుగములు గ గడిచినప్పుడు నిద్రపోవచ్చున్నప్పుడు తొలుత నుండి మేల్కొనియే ఉన్న కాలశక్తి బ్రహ్మరాత్రి గడిచిన తర్వాత తాను నిన్ను యోగ నిద్ర నుండి లేపినది. విబుధ్య చంత్వం జలగర్భశాయిన్ విలోక్య లోకానఖిలాన్ ప్రలీనాన్ తేష్వేవ సూక్ష్మాత్మతయా నిజాంతః స్థితేషు విశ్వేషు తథాద దృష్టిం. కృష్ణ, జలములందు నిద్రపోచున్న విశ్వనాథ, ఓ నారాయణ, నీవు లేచి చూడగా సమస్త లోకములు నీ యందు విలీనమై కనిపించినవి. నీ యందు సూక్ష్మరూపమున విలీనమై ఉన్న ఆ లోకములన్నిటినీ నీవు చూచితివి. తతస్త్వదీయాదయినాభిరంధ్రాదుదంచితం కించన దివ్యపద్మం నిలీన నిశ్శేష పదార్థమాల సంక్షేపరూపం ముకుళాయమానం. కృష్ణ స్వామి, శేషశయ్యపై పడుకొని ఉన్న నీ యొక్క నాభిరంధ్రము నుండి అర్ధవికసితమైన ఒక దివ్య పద్మము ఉదయించినది. నీ యందు విలీనమైన సమస్త పదార్థములు అతి సూక్ష్మ రూపమున దానిలో ఉన్నాయి.
తదేతదంభోరుహకుడ్మలంతే కళేవరాతోయపథే ప్రరూఢం బహిర్నిరీతం పరితస్ఫురద్భిః స్వధామిభిర్ధ్వాంత మలం న్యకృంతత్. కృష్ణ ప్రభు, నీ నాభియందు అంకురించిన ఈ తామర మొగ్గ నీటి నుండి బయటికి వికసించి వచ్చినది, విక వచ్చి వికసించినది. ఈ విధముగా బయటికి వచ్చిన ఆ పద్మము యొక్క కాంతి నలుదిక్కులందు వ్యాపించి అక్కడనున్న చీకటినంతా తొలగించినది. సంపుల్లపత్రే నితరాం విచిత్రే తస్మిన్ భవద్వీర్యధృతే సరోజే సపద్మజన్మ విధికృ విధి విధిరావిరాసీత్ స్వయం ప్రబుద్ధాఖిల వేదరాశి. కృష్ణ ప్రభు, నీ యోగ శక్తి శక్తిచే ప్రభావితమైన ఆ కమలము మిగుల విచిత్రముగా ఉండెను. దాని దళములు బాగుగా వికసించి ఉండెను. పూర్వము బ్రహ్మదేవుని యొక్క ఆవిర్భావము ఈ కమలమునందే జరిగెను. నీ అనుగ్రహం వల్లనే ఆయనకు వేదరహస్యములు స్వయముగా అవగతమయ్యెను. ఇప్పుడు మనం చదువుకునే శ్లోకాన్ని రోజు మూడు సార్లు చదువుకుంటూ ఉండాలి. ఇప్పుడు కూడా మనం మూడు సార్లు చదువుకోవాలి. దీనివలన ఎటువంటి రోగమైనా నయమైతుంది. ఆ స్వామి శ్రీమన్నారాయణమూర్తి శ్రీ గురువాయూరప్ప దయ దయ వలన నయమైతుంది అని భక్తుల ప్రగాఢ విశ్వాసమే కాదు, అది నిజంగా చాలామంది అనుభవంతోనూ నా యొక్క అనుభవంతోనూ కూడా నేను చెప్పగలుగుతున్నాను. కాబట్టి ఈ శ్లోకాన్ని ప్రతివారు మూడు సార్లు చదువుకుంటూ రోజు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం కూడా చదువుకుంటూ ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు చదువుకుంటూ అందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ఇప్పుడు ఈ శ్లోకాన్ని చదువుకుందాం. అస్మిన్ పరాత్మన్నను పద్మకల్పే త్వమిత్తముత్థాపిత పద్మయోనిః అనంతభూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయవాస విష్ణో. కృష్ణ అస్మిన్ పరాత్మన్నను పద్మకల్పే త్వమిత్తముత్థాపిత పద్మయోనిః అనంతభూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయవాస విష్ణో. కృష్ణ అస్మిన్ పరాత్మన్నను పద్మకల్పే త్వమిత్తముత్థాపిత పద్మయోనిః అనంతభూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయవాస విష్ణు. కృష్ణ.
ఓ శ్రీకృష్ణ పరమాత్మ, ఓ గురువాయూరుపుర నిల నిలయ, ఓ శ్రీ మహావిష్ణు, ఈ విధముగా బ్రహ్మకల్ప ప్రారంభమున చరాచర సృష్టి చేయుటకై బ్రహ్మదేవుని ఆవిర్భవింపజేసితివి. ఈ విధముగా అనంతమైన మహిమలున్న ఓ శ్రీకృష్ణదేవా, నీవు దయతో నా రోగములన్నింటినీ పోగొట్టుము. ప్రళయానంతర జగత్ సృష్టి అను ఎనిమిదవ దశకము సమాప్తము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.